నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శ్రీకాంతాచారి చిత్రపటానికి గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాపరెడ్డి మరియు ఎమ్మెల్సీ యాదవరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాపరెడ్డి మాట్లాడుతూ శ్రీకాంతాచారి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసిన త్యాగాన్ని స్మరించుకున్నారు. శ్రీకాంతాచారి ఆశయం గొప్పదని, ఆయన ప్రాణత్యాగాన్ని తెలంగాణ ప్రజలు ఎప్పటికీ మరవలేరని అన్నారు. తెలంగాణ ఉద్యమకారులపై నాటి కాంగ్రెస్ ప్రభుత్వ దమనకాండ, కేసీఆర్ అరెస్టును చూసి తట్టుకోలేకపోయిన శ్రీకాంతాచారి అగ్నికి ఆహుతై అమరుడయ్యారని చెప్పారు. ఆయన ప్రాణత్యాగం తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసిందన్నారు. అగ్నికి ఆహుతి అవుతూ జై తెలంగాణ అంటూ నినదించిన పోరాట యోధుడు శ్రీకాంతాచారి అని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో తన బలిదానంతో కోట్లాది తెలంగాణ గుండెలను కదిలించి తన అమరత్వంతో తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన శ్రీకాంతాచారిని ఈ తెలంగాణ గడ్డ ఎప్పటికీ మరవబోదని వంటేరు ప్రతాపరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Gajwel municipal chairman N C Rajamouli, Gajwel market committee మాజీ chairman Madasu Srinivas, Gajwel municipal vice chairman Zakiuddin, Gajwel మండల పార్టీ అధ్యక్షులు బెండా మధు, గజ్వేల్ పట్టణాధ్యక్షులు నవాజ్ మీరా, కొండపాక మండల పార్టీ అధ్యక్షులు నూనె కుమార్ యాదవ్, గజ్వేల్ ఆత్మా కమిటీ మాజీ chairman Udem Krishna Reddy, Haj committee member Jafar Khan, B R S party నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మన అహ్మద్ అహ్మద్ ఒకసారి
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ శ్రీకాంతాచారికి. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ.
తిరుపతి మన శేఖర్.